Hi friend, <clears throat> welcome back to our channel. ఈరోజు అయితే మనం తిరుపతి బస్ స్టాండ్లో ఉన్నాము. So Tirupati to Bhakarapeta bus journey అయితే చేస్తున్నాము. శ్రీనివాస బస్ స్టేషన్. ఇది శ్రీహరి బస్ స్టేషను, ఇది శ్రీనివాస బస్ స్టేషన్. తుఫాను ప్రభావంతో తిరుపతి బస్ స్టాండ్ అంతా బురదమయమైంది. సో అటు సైడ్ అంతా చెన్నై, కాళహస్తి అటు సైడ్ వెళ్ళే బస్ స్టాండ్, ఇటు సైడ్ కడప, బెంగళూరు. తిరుపతి to Rayachoti ఈ బస్ ఎక్కేద్దాం. సో ఈ బస్ అయితే ఎక్కాము. ఇక్కడి నుంచి వ్యూస్ బస్ అయితే ఎక్కాము. So Tirupati to Bhakarapeta 70 rupees fare. Time exactly 4:53 అవుతుంది. సో మన భాకరపేటకి ఎన్ని గంటలు వెళ్తుందో చూద్దాము. సో మన ఆర్టీసీ బస్సులో అయితే కూడా ఫోన్పే అవైలబుల్లో ఉంది. సో తిరుపతి బస్ స్టాండ్లో అయితే బయలుదేరినాము. ఓకే, మా డ్రైవర్ అన్నకి యూట్యూబ్ ఛానల్ ఉండింది, ఇప్పుడైతే అది లేదంట. ఓకే, మా డ్రైవర్ అన్న ముందు లారీ తోలుతండి, ఇప్పుడు కండక్టర్ పోస్ట్కి ఎదిగినాడు. డ్రైవర్ పోస్ట్కి ఆర్టీసీ గవర్నమెంట్ జాబ్.
గవర్నమెంట్ కాదు,
ప్రైవేటేనా? ఓకే.
అదంటే ఇల్లు వదిలేసిపోవాలా, వారం వారాలు ఉండాలి, వారాలు పడతాయి, నెలలు పడతాయి, చెప్పలేము.
ఓకే,
ఇదైతే డైలీ ఇంటికాడ ఉండొచ్చని షాప్ చేసి.
ఏ సొంతూరు ఎక్కడన్నా?
రాయచోటి.
రాయచోటి.
డ్రైవర్ అన్న ఒకడే కష్టపడుతున్నాడు బాబు. టికెట్ ఆయన్నే తీసుకోవాలా, డ్రైవింగ్ ఆయన్నే చేయాలా.
దీన్ని వన్ మ్యాన్ సర్వీస్ అంటారు.
వన్ మ్యాన్ సర్వీస్ అంటారు.
ఇది అల్ట్రా డిలక్స్ మాత్రమే.
ఇది అల్ట్రా డిలక్స్ మాత్రమే, ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే, తెలంగాణలో లేదు.
ఎప్పుడు చూస్తాను నా యూట్యూబ్ ఛానల్ ఉన్నప్పుడు ఎన్నో నీ ఇదే విధంగా వీడియోలు తీసుకోవాలా.
సో తిరుపతిలో ఫ్లైఓవర్ అయితే ఎక్కుతాను నా
అట్లా మనకు వచ్చేవాళ్ళు ఉండద్దా? అట్లా మనకు వచ్చేవాళ్ళు ఉండరు. పెట్టి షూటింగ్ చేస్తాడు
వాళ్ళకి అమౌంట్ కోసం వెయిట్ చేస్తా ఉంటారు. సో ఫ్లైఓవర్ నుంచి తిరుపతి తిరుమల వ్యూ.
అని చెప్పి పైన వాటర్ పడేది.
అది తెల్లారి తీసిన వీడియో. సో మనమైతే హోటల్ రాజ్ పార్క్ దగ్గరికి అయితే వచ్చేసాము. జస్ట్ కపిల్ తీర్థం రోడ్ ఇది. సో కపిల్ తీర్థం కాడి నుంచి వాటర్ ఫాల్స్ అయితే ఒక వేరే లెవెల్లో కనిపిస్తుంది. సో మనం ఇప్పుడైతే కపిల్ తీర్థం దగ్గరికి అయితే వచ్చేసాము. సో కపిల్ తీర్థం నుంచి నెక్స్ట్ స్టాప్ మనది Alipiri.
Alipiri bus stand, Alipiri depot, Balaji bus stand.
Alipiri depot, Balaji bus stand. So Alipiri దగ్గర నుంచి అయితే తిరుమలకి వెళ్ళే బస్సెస్ అన్నీ అక్కడి నుంచే వెళ్తాయి. సో ఇంకొంచెంసేపట్లో అయితే అలిపిరికి క్రాస్ అవుతాము. అలిపిరికి వచ్చేసాము. సో ఇటు సైడ్ అంతా బాలాజీ లింక్ బస్ స్టాండ్. సో ఇది అలిపిరి క్రాస్ అయిపోయాము. అలిపిరి అలిపిరి.
సో అలిపిరిలో నుంచి స్టార్ట్ అయితే అయ్యాము.
సిమ్స్
సో ఇట్లా రుయా సిమ్స్ బాలాజీ కాలనీ మీద వెళ్తాము.
Town club Balaji colony.
Town club, Balaji colony,
రానే stop చేస్తా.
hospital cross అయ్యాము. Next SVIMS. So Tirupati to Bhakarapeta 70 rupees express charges. So driver అన్న మా కోసం అయితే సాంగ్స్ పెట్టినాడు. సో జస్ట్ now అయితే మనము టౌన్ క్లబ్ కాడికే వచ్చాము. మారుతి ఆడిటోరియం ఇది. ఇదంతా టౌన్ క్లబ్ ఏరియా, మారుతి ఆడిటోరియం ఇది. సో నెక్స్ట్ తిరుపతిలో మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్ బాలాజీ కాలనీకి అయితే ఎంటర్ వస్తాం. ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది.
లోపల కట్టే, లోపల కట్టే.
సో ఇది బాలాజీ కాలనీ. సో ఇది బాలాజీ కాలనీ. సో ఇది Padmavathi college,
డాడీనా 70 రూపాయలు.
SV university. So flyover అయితే ఎక్కుతున్నాము. ఇది ఫ్లైఓవర్ దాటనే Kaluru cross, Kaluru cross to Srinivasa Mangapuram. So Kaluru క్రాస్కి అయితే రీచ్ అయ్యాము. శ్రీనివాస మంగాపురానికి అయితే రీచ్ అయ్యాము. 5:30 time now.
కాదా?
ఏనా మధ్యాహ్నం నుంచి సరుకు
మధ్యాహ్నమే ఉందా?
ఎన్ని బస్సులు మనం నువ్వు ఎక్కేకి దిగినమ్మా. ఒక్కో బస్సులో 20 రూపాయలు ఉంది లేదంటే అది బిల్లే.
Narasangapur Chandragiri railway station, Narasangapur. So just now entered in Mohan Babu college. ఇప్పుడు ఇది మోహన్ బాబు యూనివర్సిటీ అయింది. మీరు గమనిస్తే గేట్లు కూడా ఎమ్తో చేసినారు. M for Mohan Babu. So రంగంపేటకి అయితే రీచ్ అయ్యాము. రంగంపేట తర్వాత అంతా ఘాట్ సెక్షన్, తర్వాత భాకరాపేట. సో రంగంపేట వచ్చి మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి ఊరు. సో ఇక్కడి నుంచి అంతా గ్రీనరీ సూపర్గా ఉంటుంది. So Rangampeta check post, Chamala range, అటవీ తనిఖీ కేంద్రం, జంగిల్ సఫారీ. సో ఇక్కడి నుంచి అంతా శేషాచల ఫారెస్ట్ ఏరియా. సో మా ఊర్లో అయితే దిగేసినాం Bhakarapeta. So welcome to Bhakarapeta. So ఇది తలకోనకి వెళ్ళే route. Friends, thank you for watching. Next వీడియోలో కలుద్దాం.